ఈరోజు మనం గరుడ పురాణం గురించి తెలుసుకుందాం. మన హిందూ సనాతన ధర్మంలో అనేక గ్రంథాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైన గ్రంథమే ఈ గరుడ పురాణం. ఈ గరుడ పురాణంలో నువ్వు చనిపోయినప్పుడు నీవు చేసిన పనులను బట్టి ఎలాంటి శిక్షలు అనుభవిస్తావో వివరించబడింది. అంతేకాదు, నువ్వు పుట్టినప్పటి నుండి మరణించే వరకు ఏమేమి జరుగుతాయనేది పూర్తి వివరాలు గరుడ పురాణంలో ఉన్నాయి. నువ్వు మరణించిన తరువాత నీ ఆత్మ ఎక్కడికి వెళుతుంది, ఏమేమి చేస్తుంది అనేది ఈ గరుడ పురాణంలో ఉంటుంది. పురాణాల ప్రకారం గరుడ పురాణాన్ని కుటుంబ సభ్యుల మరణం తర్వాత మాత్రమే చదవాలి. ఇలా చేయడం వల్ల చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని, వారికి మోక్షం లభిస్తుందని, చనిపోయిన వారి ఆత్మ పదమూడు రోజుల పాటు ఇంట్లోనే ఉంటుందని నమ్ముతారు. అందుకే గరుడ పురాణం చదవాలని అందరూ అనుకుంటారు. గరుడ పురాణం ప్రకారం ఎవరైనా మరణించిన తరువాత వారు కొత్త ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. తాము ఎప్పుడైతే చనిపోయి తమ ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టి ప్రయాణం ప్రారంభిస్తుందో వారికి మూడు రకాల మార్గాలు లభిస్తాయి. చనిపోయిన వారు ఏ మార్గంలో వెళ్ళాలనేది వారు చేసిన కర్మలు తప్ప ఎవ్వరూ నిర్ణయించరు. మొదటిది దేవలోకం, అంటే బ్రహ్మలోకం అని అర్థం. ఇక రెండోది ధూమ్ మార్గం, అంటే ఇది పితృలోకానికి మూల మార్గం అని అర్థం. ఇక మూడోది వినాశ మార్గం, ఇది నరకానికి వినాశన మార్గానికి దారి తీస్తుందని అర్థం. గరుడ పురాణం చదివే ముందు అనేక విషయాలు గుర్తుకు పెట్టుకోవాలి. ఎందుకంటే దీనికి సంబంధించి చాలా మంది మధ్యలో అనేక ప్రశ్నలున్నాయి. ఈ గ్రంథాన్ని ఎప్పుడు పడితే అప్పుడు చదవకూడదు, అందుకే దీన్ని ఇంట్లో కూడా ఉంచుకోకూడదు అని అందరూ అనుకుంటారు. మరీ ముఖ్యంగా కుటుంబ సభ్యులు చనిపోయినప్పుడు మాత్రమే ఈ గ్రంథాన్ని చదవాలి. అది కూడా మనసులో ఎలాంటి వాటిని పెట్టుకోకుండా చదవాలి. అంతేకాదు, మీరు గరుడ పురాణం పఠించాలనుకుంటే శుభ్రమైన ప్రదేశాన్ని కూడా ఎంచుకోవాలి. అందుకే సనాతన ధర్మంలో మరణానంతరం గరుడ పురాణం వినాలనే నిబంధన ఉంది. దీనితో పాటు ఒక వ్యక్తి తన మరణానికి ముందు పొందే కొన్ని సంకేతాలు గరుడ పురాణంలో చెప్పబడ్డాయి.
గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి మరణం సమీపంలో ఉన్నప్పుడు అతను తన జీవితంలో చేసిన అన్ని పనులను గుర్తు చేసుకుంటాడు. అతను పాత విషయాలు మాట్లాడడం మొదలు పెడతాడు. కోరుకోకుండా కానీ ఒక వ్యక్తి తన జీవితంలో చెడు జ్ఞాపకాలను ఆపలేడు. అలాంటి సమయాల్లో ఆ వ్యక్తి తన మంచి చెడు పనుల గురించి తన కుటుంబ సభ్యులకు చెబుతాడు, వారితో మాట్లాడుతాడు. అలాగే ఈ గరుడ పురాణం ప్రకారం మరణం దగ్గరకు వచ్చినప్పుడు ఒక వ్యక్తి రహస్యమైన తలుపును చూడడం ప్రారంభిస్తాడు. అతను ఒక తలుపు చూస్తున్నట్లు తన కుటుంబానికి చెప్పడం ప్రారంభిస్తాడు. అంతేకాకుండా కొంతమంది తమ చుట్టూ మంటలను కూడా చూస్తారు. అలాగే ఒక వ్యక్తి మరణం దగ్గరికి రావడం ప్రారంభించినప్పుడు అతను కొన్ని రోజుల ముందు తన వద్దకు వస్తున్న యమదూతలను చూడడం ప్రారంభిస్తాడు. ఆ వ్యక్తికి ఎప్పుడూ ఏదో ఒక ప్రతికూల శక్తి వస్తుందనే భావన ఉంటుంది. అలాగే మరణం దగ్గరికి వచ్చినప్పుడు ఒక వ్యక్తి చేతిలో ఉన్న గీతలు అకస్మాత్తుగా తేలికగా మారుతాయి. గరుడ పురాణంలో కూడా అలాంటి సమయాల్లో కొందరి చేతిపై ఉన్న రేఖలు కూడా కనిపించకుండా పోతాయని చెప్పబడింది. ఇది కూడా మృత్యువును సమీపిస్తుందన్న సంకేతంగా అర్థం చేసుకోవాలి. అలాగే గరుడ పురాణం ప్రకారం మరణానికి కొన్ని రోజుల ముందు మనిషి తన కలలో తన పూర్వీకులను చూడడం ప్రారంభిస్తాడు. ఒక వ్యక్తి తన కలలో విచారం లేదా ఏడుస్తున్న పూర్వీకులను చూస్తే అతను మరణానికి దగ్గరవుతున్నాడని అర్థం. ఇప్పుడు చెప్పే ఈ సంకేతం మీకు ఒళ్ళు గగురుపాటుగా అనిపించచ్చు. మరణానికి కొంతకాలం ముందు నీడ కూడా అతని వైపు నుండి వెళ్ళిపోతుంది. అలాగే ఆ వ్యక్తి అద్దం, నూనె లేదా నీటిలో తన ప్రతిబింబాన్ని చూడలేడు. చూద్దామన్నా కూడా ప్రతిబింబం కనిపించదు. అలాగే మనం చేసిన కర్మలు స్వర్గ నరకానికి వెళ్ళే దారుల గురించి కూడా ప్రస్తావించబడింది. మనం జీవించినప్పుడు చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో స్పష్టంగా వివరించబడింది. అయితే భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఓ విషయాన్ని చెప్పాడు. ఆత్మ అనేది ఎప్పటికీ అంతం కాదు. ఒక వ్యక్తి పాత బట్టలు మార్చుకొని కొత్త బట్టలు వేసుకున్న విధంగా ఆత్మ శరీరాన్ని మాత్రమే మారుస్తుంది. ఐదు మూలకాలతో తయారైన శరీరానికి మాత్రమే మరణం సంభవిస్తుంది. గరుడ పురాణం ప్రకారం చనిపోయిన తర్వాత ఆత్మ కాసేపు భూమి మీదే ఉంటుంది. తన వాళ్ళను చూసి వారితో కాసేపు గడపాలని ఆశిస్తుంది. అయితే తిరిగి ఆ శరీరంలోకైతే ప్రవేశించలేదు. ఈలోపే యమదూతలు వచ్చి ఆత్మను యమలోకానికి తీసుకువెళతారు. అక్కడ వారు చేసిన కర్మలను బట్టి ఫలితాలుంటాయి.
యమలోకంలో ఆత్మ చేసిన మంచి చెడు పనులను చూపుతారు. ఆ తరువాత పన్నెండు రోజుల పాటు ఆత్మ తన కుటుంబ సభ్యుల మధ్యే గడుపుతుంది. ఆ తరువాత మళ్ళీ తిరిగి యమలోకానికి వెళ్ళాలి. అలా వెళ్ళే దారిలో మూడు విభిన్నమైన మార్గాలు కనిపిస్తాయి. అందులో ఒకటి స్వర్గం, రెండు నరకం, మూడోది పితృలోకం. ఎవరైతే బతికి ఉన్నప్పుడు ఏ ఏ పనులు చేసి ఉంటారో వాటి ఆధారంగా వారికి ఏ మార్గం పంపాలనేది నిర్ణయించబడుతుంది. ఈ పురాణం ప్రకారం భక్తి శ్రద్ధలు ఉన్న వారంతా విష్ణు లోకానికి వెళ్తారు. ఎవరైతే భూలోకంలో మంచి పనులు చేసి మరణిస్తారో వారిని విష్ణువు దూతలు వచ్చి విష్ణువు నివసించే వైకుంఠ లోకానికి తీసుకెళతారు. గరుడ పురాణంలో మొత్తం ఎనభై నాలుగు లక్షలకు పైగా నరకాలు ఉన్నాయి. వీటిలో ఇరవై ఒక్క నరకాలు ప్రముఖమైనవి. భూమి మీద ఎవరైతే ఎక్కువ పాపాలు చేసి ఉంటారో వారి ఆత్మలకు నరకంలో కఠినమైన శిక్షలు విధిస్తారు. ఆ శిక్షలేంటో ఇప్పుడు చూద్దాం. కుంభీపాకం. కుంభీపాకం ప్రకారం వేట ఒక ఆట అనుకుని సాధు జంతువులను కిరాతకంగా హతమార్చి కడుపు నింపుకునే వారిని శిక్షిస్తారు. అనవసరంగా ఇతరులను హింసించి చంపేవారికి కూడా కుంభీపాకం ద్వారా శిక్ష పొందుతారు. ఈ నరకం చాలా భయంకరంగా ఉంటుంది. కనకనలాడే రాగి పాత్రలా ఉంటుంది. పైనుంచి సూర్యుడు, కింద భగ్గున మండుతున్న మంటతో ఆ రాగి కొలిమి విపరీతంగా వేడెక్కి ఉంటుంది. అందులో పాపులను వేసి శిక్షిస్తారు. రౌరవం. రురు అంటే భయంకరమైన విషనాగు అని అర్థం. శరీరం శాశ్వతమని తన కోసం తన వారి కోసం ఇతరుల ఆస్తిపాస్తులను లాక్కొని అక్రమంగా అనుభవించే వాళ్ళు రౌరవం అనే నరకానికి వస్తారు. వారికి శిక్ష కూడా చాలా కఠినంగా ఉంటుంది. మహారౌరవం. న్యాయమైన వారసత్వాన్ని కాదని ఆస్తిపాస్తులను అక్రమంగా లాక్కొని అనుభవించే వారిని, ఇతరుల భార్యను, ప్రేమికురాలని అక్రమంగా లోబరుచుకుని అనుభవించేవారు ఇక్కడకు వస్తారు. ఇక అంధతమిశ్రం ప్రకారం స్వార్థ చింతనతో ముక్కుమునగా తినే వారిని, అవసరాలు తీరే వరకు భార్యను వాడుకొని ఆ తరువాత వదిలి పారేసే వారిని శిక్షిస్తారు. భార్యాభర్తలను శిక్షించేందుకు యముడు ఈ నరకానికి పంపుతాడు. అసితపత్రవణం. అసితపత్రవణం ప్రకారం విద్యుక్త ధర్మాలను గాలికి వదిలేసి ఇతరుల పనులలో వేలు పెట్టి వాళ్ళను చెడగొట్టే వాళ్ళు ఇక్కడికి వస్తారు. సూకరముఖం ప్రకారం అధికార దుర్వినియోగానికి పాల్పడి అక్రమాలు అన్యాయాలలో దిగబడి విధి నిర్వహణలో సక్రమంగా వ్యవహరించని పాలకులు, అధికారులు ఈ నరకానికి వస్తారు.
అంధకూపం. అంధకూపం ప్రకారం చిన్న చీమకి కూడా అపకారం తలపెట్టని వాళ్ళని బాధించేవారు, అపకారికైనా ఉపకారం చేసే వాళ్ళను బుద్ధిపూర్వకంగా తొక్కిపట్టి బాధించే వాళ్ళు, కాపాడమని ప్రాధేయపడే వారిని అవకాశం ఉండి కూడా కాపాడని వాళ్ళు ఈ నరకానికి వస్తారు. ఇక్కడ తప్తమూర్తి ప్రకారం నరకం ఒక కొలిమిలా ఉంటుంది. ఇక్కడ పెనుమంటలు నాలుకలు చాచి భగభగ మండుతూ ఉంటాయి. బంగారం, విలువైన రత్నాలు, రత్నాభరణాలు కాజేసిన వారిని ఇందులో పడేసి సజీవ దహనం చేస్తారు. క్రిమి భోజనం. క్రిమి భోజనం ప్రకారం క్రిమికీటకాలతో నరకం నిండి ఉంటుంది. ఇంటికి అతిథులుగా వచ్చిన వాళ్ళను ఆదరించకుండా, వాళ్లకు మెతుకు మిగిల్చకుండా మింగే వాళ్ళను, ఎదుటి వాళ్ళను సొంత పనులకు, స్వార్థ ప్రయోజనాలకు వాడుకొని అవసరం తీరాక విసిరి పారేసే వాళ్ళను ఇక్కడికి తీసుకువచ్చి క్రిమికీటకాలకు ఆహారంగా పడేస్తారు. వజ్రకంఠశాలి. జాతి రీతి లేకుండా జంతువులతోనూ శృంగారం నడిపేవారు వజ్రకంఠశాలి ప్రకారం శిక్ష విధిస్తారు. వైతరణి ప్రకారం అధికార సద్వినియోగం చేసి ప్రజలకు సేవ చేయాల్సిన వాళ్ళు వాటిని పూర్తిగా మరిచి అధికార దుర్వినియోగానికి పాల్పడితే ఈ శిక్షకు గురవుతారు. పూయోదకం. వైతరణిలో ఉండే కాలుష్య జలమే ఈ నరకంలో ఒక బావిలో ఉంటుంది. వివాహం చేసుకునే ఉద్దేశం లేకపోయినా మాయమాటలు చెప్పి ఆడపిల్లలను ముగ్గులోకి దింపి అనుభవించే పరపురుషులకు ఈ నరకంలో శిక్ష పడుతుంది. ప్రాణరోధం ప్రకారం కుక్కలు వగైరా జంతువులను వేటకు ఉసిగొల్పి సాధు జంతువుల ప్రాణాలు హరించే వారికి కూడా ఈ పుయోదకంలో శిక్ష ఉంటుంది. సారమేయ దానం. ఆహారంలో విషం కలిపేవాడు, ఊచకోతకి దిగేవాడు, దేశాన్ని సర్వనాశనం చేసేవాడు ఈ నరకానికి వస్తాడు. ఇక అవీచి ప్రకారం శిక్ష చాలా కఠినంగా ఉంటుంది. నీటి బొట్టు లేని నరకం ఇది. అక్కడ రాతి పలకలు పరుచుకున్న తీరు చూస్తే అక్కడ సముద్రమేదో ఉందేమో అనిపిస్తుంది. తప్పుడు సాక్ష్యం చెప్పే వాళ్ళను, తప్పుడు ప్రమాణాలు చేసే వాళ్ళను, వ్యాపార వ్యవహారాల్లో అబద్ధం చెప్పి మోసం చేసే వాళ్ళను అవీచి ప్రకారం శిక్షిస్తారు. అయోపానం. ఈ నరకం తాగుబోతుల కోసమే ఉంది. ఆడ మగ తాగుబోతులకు వేరువేరుగా శిక్షలుంటాయి. పాపులు బతికి ఉండగా ఎన్నిసార్లు మద్యం పుచ్చుకున్నారో లెక్కలు తీసి మరీ అన్నిసార్లు ఈ శిక్షలు విధిస్తారు. తాగుబోతు ఆడవారైతే ఇనప ద్రవాన్ని తాగాలి. అదే తాగుబోతు మగవారైతే లావా తాగాలి. ఇక రక్షోభక్ష ప్రకారం జంతు బలిని, నరబలిని విచ్చలవిడిగా చేసి మాంసాన్ని ఇష్టానుసారంగా తినేవారిని ఈ శిక్ష విధిస్తారు.
శూలప్రోతం. ఎదుటివాడు ఏ అపకారం చేయకపోయినా నిష్కారణంగా ప్రాణాలు తీసే వాళ్ళను, నమ్మక ద్రోహం చేసే వాళ్ళను శూలప్రోతంలోకి పంపుతాడు యముడు. పర్యావర్తనకం. ఆకలితో అలమటించిపోయేవాడు ఒక ముద్ద అన్నం పెట్టమని అడిగితే పెట్టకపోగా నానా దౌర్భాషలాడేవాడిని పర్యావర్తనకం ప్రకారం శిక్ష అనుభవిస్తారు. ఇక సూచీముఖం ప్రకారం గర్వం, పిసినారితనం ఉన్న వారిని, రోజువారీ ఖర్చులకు కూడా డబ్బు తీయకుండా దాచేసే పరమ లోభులు శిక్ష అనుభవిస్తారు. విన్నారు కదా ఫ్రెండ్స్, మన జీవితం అనేది నీటి మీద ఒక బుడగ లాంటిది. అది ఎప్పుడు పగిలిపోతుందో మనం చెప్పలేం. కాబట్టి మన జీవితంలో ప్రతి ఒక్క క్షణాన్ని మనకిష్టమైన వాళ్ళతో ఇష్టంగా గడపండి. చెప్పుడు మాటలు విని మీరంటే ఇష్టపడే వాళ్ళని దూరం చేసుకోకండి. ఎందుకంటే చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు ఎప్పుడూ మీ జీవితంలో మీరు సక్సెస్ అయ్యే వరకు మీ వెనుక ఉండలేరు. సో నీ మంచిని కోరేవారెవరో, నీ చెడుని కోరేవారెవరో అని మొదటగా గుర్తించండి. ఎందుకంటే నీ వెనుక ఉన్న మంచి మనుషులు ఒక్కసారి దూరం అయ్యాక నీవు నీ సర్వం కోల్పోయినట్టే.